ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర ముప్పది తొమ్మిదవ అధ్యాయము. భగవద్గీత శ్లోకమునకు బాబాగారి యథార్థము. మహాసమాధి మందిర నిర్మాణము. ఈ అధ్యాయంలో భగవద్గీత యందుగల ఒక శ్లోకమునకు బాబా చెప్పిన యథ అర్థమున్నది. కొందరు బాబాకు సంస్కృతము తెలియదని, అది నానాసాహెబ్ చందోర్కర్ అను వారిదనియు అనుటచే హేమాడ్ పంతు యాభయో అధ్యాయంలో ఈ సంగతిని విశదీకరించెను. రెండవ అధ్యాయంలోను ఒక విషయముండుటచే రెండును ఇందులో పొందుపరచడమైనది. షిరిడీ పవిత్రమైనది. ద్వారకామాయి కూడా పావనమైనదే. ఎలా అనగా శ్రీ సాయి అచటనే నివసించెను. తిరుగుచూ మసలుచూ తుదకు అక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడీ గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యములను బాబా నెరవేర్చుచుండెను. వారి కొరకే చాలా దూరం నుండి అచటకు వచ్చెను. మొదట షిరిడీ చాలా చిన్న గ్రామము. సాయిబాబా అచట నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యము వచ్చెను. తుదకది పవిత్రమైన యాత్రా స్థలమయ్యెను. అచట నుండు స్త్రీలు కూడా ధన్యులు. బాబా యందు వారి భక్తి నిస్సందేహముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానము చేయునప్పుడు, విసరునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు తదితర గృహ కృత్యములు చేయునప్పుడు పాడుచుండెడివారు. అవి పాడిన వారికి విన్నవారికి మనశ్శాంతి కలుగచేయుచుండెను. బాబా చెప్పిన అర్థము. బాబాకు సంస్కృతం వచ్చునని నమ్మువారుండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకమునకు బాబా చక్కని అర్థమును నానాసాహెబ్ చందోర్కర్కు బోధించి ఆశ్చర్యము కలుగజేసెను. ఈ విషయం గురించి బి. వి. దేవి గారు వ్రాసినారు. వారు స్వయంగా నానాసాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి కొన్ని సందేశములను తెలుసుకొనుటకై ఆ వృత్తాంతమును ఈ దిగువన నివ్వబడెను. నానాసాహెబ్ చందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివియున్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకి విషయము కాని సంస్కృతము కాని తెలియదని ఆయన అభిప్రాయము. అందుచే ఒకనాడు బాబా అతని గర్వమణచెదెను. ఈ తొలి రోజులలో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సందేశములు తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుచుండెను. బాబా దగ్గర నానా కూర్చొని వారి కాళ్ళు నొత్తుచూ నోటిలో ఏదో గొణుగుకొనుచుండెను. బాబా: నానా, ఏమి గొణుగుచున్నావు? నానా: సంస్కృత శ్లోకమును వల్లించుచున్నాను. బాబా: ఏ శ్లోకము? నానా: భగవద్గీతలోనిది. బాబా: గట్టిగా చదువుము. నానా: తద్విద్ధి ప్రాణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినాం. బాబా: నానా, అది నీకు బోధపడినదా? నానా: అవును. బాబా: నీకు తెలిసినచో నాకు చెప్పుము. నానా: దాని తాత్పర్యమిది. సాష్టాంగ నమస్కారము చేయుట అనగా పాదములపై పడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలుసుకొనెదము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞానము గల వారు అనగా పరబ్రహ్మమును తెలిసిన వారు ఆ జ్ఞానమును ఉపదేశించెదరు. బాబా: నానా, శ్లోకము యొక్క తాత్పర్యము అక్కరలేదు. ప్రతి పదార్థము వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు నానా ప్రతి పదమునకు అర్థము చెప్పును. బాబా: నానా, ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో చాలునా? నానా చెప్తున్నాడు, ప్రా ప్రాణిపత అను పదమునకు ఇంకొక అర్థము నాకు తెలియదు. ప్రాణిపత అనగా సాష్టాంగ నమస్కారమని నాకు తెలియును. బాబా: పరిప్రశ్న అనగానేమి? నాన్న చెప్తున్నాడు ప్రశ్నించుట. బాబా చెప్తున్నాడు ప్రశ్న అనగానేమి? నాన్న అదే అనగా ప్రశ్నించుట. బాబా చెప్తున్నాడు పరిప్రశ్న అనునది ప్రశ్న అన్నను ఒకటే మైనచో వ్యాసుడు పరి అను ప్రత్యయమును ప్రశ్నకు ముందెలా ఉపదేశించెను? వ్యాసుడు తెలివి తక్కువవాడా? నాన్న పరిప్రశ్న అను మాటకు నాకితర అర్థమేమియు తెలియదు. బాబా సేవ అనగా నెట్టిది? నాన్న ప్రతిరోజు మేము చేయుచున్నట్టిది. బాబా అట్టి సేవ చేసిన చాలునా? నాన్న సేవ అను పదమునకింకను వేరే అర్థమేమి కలదో నాకు తోచుట లేదు. బాబా రెండవ పంక్తిలోని ఉపదేక్షితి తే జ్ఞానం అను దానిలో జ్ఞానమును ఉప పదమును ఉపయోగించకుండా ఇంకేక ఇంకొక పదము ఉపయోగించడం గలవా? నాన్న అవును. బాబా ఏ పదము? నాన్న అజ్ఞానము. బాబా జ్ఞానమునకు బదులు అజ్ఞానము ఉపయోగించినచో ఈ శ్లోకంలో నేమైనా అర్థం కలదా? నాన్న లేదు, శంకర భాష్యం ఆ విధము చెప్పుట లేదు. బాబా వారు చెప్పినచో పోనిమ్ము. అజ్ఞానము అను పదము ఉపయో ఉపయోగించిన ఎడల తగిన అర్థము వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుటకేమైనా ఆపేక్షణ కలదా? నాన్న ఆ జ్ఞానమును పదము చేర్చి దాని అర్థమును విశదపరచుట నాకు తెలియదు. బాబా కృష్ణుడు అర్జునుని జ్ఞాన జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారము ప్రశ్నించుట సేవ చేయమని చెప్పనేలా? స్వయంగా కృష్ణుడు తత్వదర్శకుడా? వారు నిజంగా జ్ఞానమూర్తియే కదా? నాన్న అవును, అతడు తత్వదర్శియే, కానీ అర్జునుడు నితర జ్ఞానులనెలా సేవించుమనెనో నాకు తెలు తోచుట లేదు. బాబా నీకేది బోధపడలేదా? నాన్న సిగ్గుపడెను, అతని గర్వమణిగెను. అప్పుడు బాబా ఇట్లా వ్యాఖ్యానించెను. జ్ఞానుల ముందు ఉత్తర సాష్టాంగం చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో గాని దొంగ ఎత్తుతో కాని వారిని బుట్టలో వేయుటకు గాని వారి తప్పులను పట్టుటకు గాని పనికిమాలిన ఆసక్తితో అడగకూడదు. నిజముగా తెలిసి దానిచే మోక్షము పొందుట గాని ఆధ్యాత్మిక అభివృద్ధికి గాని అడగవలెను. సేవ అనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చును అభిప్రాయంతో చేయునది సేవ కాదు. శరీరము తనది కాదనియు దానికి తాను యజమాని కాదనియు శరీరము గురువుగారిదనియు వారి సేవ కొరకే శరీరమున్నదనియు భావింపవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పబడిన జ్ఞానము బోధించును. గురువా జ్ఞానమును బోధించును అనగా నాకు నాన్నకు అర్థము కాలేదు. బాబా జ్ఞానము ఉపదేశమెట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు? అజ్ఞానమును నశింపచేయుటయే జ్ఞానము. జ్ఞానేశ్వర మహారాజు ఇట్లు చెప్పియున్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు. ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులునది నువ్వుగా గ్రహింపుము. జ్ఞానమనగా జ్ఞా నా జ్ఞానమును నశింపచేయుటయే. చీకటిని తరుముటయే వెలుతురు. ద్వైత్వమును నశింపచేయుటయే అద్వైత్వము.
నశింపచేయమనగా అద్వైతమును గురించి చెప్పుట. చీకటిని నశింపజేసెద మనినచో వెలుతురు గురించి చెప్పుట. అద్వైతమును పొందవలెనన్నచో ద్వైతము భావమును మనసులో నుంచి తీసివేయవలెను. అదియే అద్వైతమును పొందు జ్ఞానము. ద్వైతములోనే యుండి అద్వైతము గురించి మాట్లాడగలవారెవ్వరు? ఎవరైనా నట్లు చేసినచో ఆ స్థితిలోనికి వారు రానిదే వారికి అది ఎట్ల తెలియును? దానినెట్ల పొందెదరు? శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికి భేదమేమనగా గ్రహించు తీరు. గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్యము, మహాశక్తివంతయు మరియు ఐశ్వర్య యోగము. సద్గురువు నిర్ నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవ అవత మానవ ఆకారమును అవతరించుట మానవులను లేవనెత్తుకును ప్రపంచమును ఉద్ధరించుటకు మాత్రమే. దాని వలన వారి అసలైన నిర్గుణ స్వభావము కొంచెము కూడా చెడిపోదు. వారి స సత్యస్వరూపము, దైవిక శక్తి, జ్ఞానము తరగకుండా ఉండును. శిష్యుడు కూడా అట్టి స్వరూపము కలవాడే. కానీ అతని అనేక జన్మల యజ్ఞానము అజ్ఞానము అతని శుద్ధ చైతన్యము సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్ట జీవుడును అనుకొనును. గురువు యజ్ఞానమును మూలముతో తీసివేయవలెను. తగిన ఉపదేశములు నివ్వవలెను. లెక్కలేనన్ని జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానమును గురువు నిర్మూలించి ఉపదేశించవలెను. ఎన్నో జన్మల నుంచి తాను నికృ నికృష్ట జీవుడు అనుకుని శిష్యు గురువు నువ్వే దైవము, శక్తియుతుడవు, ఐశ్వర్యశాలివని బోధించును. అప్పుడు శిష్యువు కొంచెము కొంచెముగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు, తానొక జీవన జీవిననియు లేదా అహంకారమనియు, దేవుడు లోకము తనకంటే వేర వేర వేరనియు తలుచుట నిత్య నిత్యంత భ్రమ, అనేక జన్మల నుంచి వచ్చుచున్న ద్వేషము. వానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెండింటి యొక్క మిశ్రమము కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానము గురించి అతడు విచార ఆరంభించవలెను. ఆ అజ్ఞానం ఎట్లా అంకురించినది, అది ఎక్కడ ఉన్నది అను దానిని చూపుటయే గురూపదేశమందురు. ఈ దిగువన వివరించిన యజ్ఞాన లక్షణములు: నేను జీవిని, శరీరమే ఆత్మ, భగవంతుడు, ప్రపంచము, జీవుడు వేర్వేరు, నేను దేవుడను కాను, శరీరం ఆత్మ కాదని తెలుసుకుండుట, దేవుడు, జీవుడు, ప్రపంచం ఒకటేయని తెలియకు తెలియకుండుట. ఈ తప్పులన్నీ చూపినదే శిష్యుడు దేవుడనగా, ప్రపంచమనగా, శరీరమనగా నేనే నేనే తెలియజాలడు. వానిలో వానికి ఎట్టి సంబంధం కలదో, ఒకటి ఇంకొకటి దానికంటే వేరైనదా లేక రెండు ఒకటేనా అను సంగతి గ్రహింపజాలడు. ఈ సంగతులను బోధించుటకు, వాని యజ్ఞమును నశింపచేయుటకు చెప్పునదే జ్ఞానము. అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవులను జ్ఞానోపదేశం చేయనేలా? ఉపదేశమనున్నది వాని తప్పును వానిని చూపి వాని యజ్ఞ అజ్ఞానమును నశింపచేయుట కొరకే. బాబా ఇంకను ఇట్లనెను.
ప్రాణిపతి అనగా శరణాగతి చేయుట. శరణాగతియనగా తను మన ధనముల నర్పించుట. శ్రీకృష్ణుని అర్జునుల ఇతర జ్ఞానుల ఆశ్రయించు మననేల? సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు ఏ గురువునైనను శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరినీ తన ప్రాణము, ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు గలరని శ్రీకృష్ణునికి తెలిసి ఉండుటచే వారిని గురించి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనము ఇచ్చటందరికి తెలియవలెనని కృష్ణుడిట్లు పేర్కొనెను. సమాధి మందిర నిర్మాణము. బాబా తాను చేయ నిర్ణయించుకొనిన పనుల గురించి ఎప్పుడును మాట్లాడువారు కాదు. ఏమియు సందడి చేయువారు కాదు. సంగతి సందర్భములను వాతావరణములను మిక్కిలి యుక్తిగా నేర్పిరి తప్పనిసరి ఫలితములు కలిగించుచుండువారు. అందుకు సమాధి మందిర నిర్మాణము ఒక ఉదాహరణ. నాగపూర్ కోటీశ్వరుడు శ్రీమాన్ బాపూసాహెబ్ బుట్టి షిరిడీలో సకుటుంబముగా నుండెడివారు. అతనికి అచ్చట సొంత భవనములుండి బాగుండునని ఆలోచన కలిగెను. కొన్నేండ్ల కొన్నేండ్ల పిదప దీక్షిత్ వాడలో నిద్రించుచుండగా అతనికొక దృశ్యము కనిపించెను. బాబా స్వప్నములో అగుపడి ఒక వాడను మందిరముతో సహా నిర్మించుమనెను. బాబాసాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండగా చూసి కారణమడిగెను. శ్యామ ఇట్లు చెప్పెను: బాబా నా దగ్గరకు వచ్చి మందిరముతో వాడను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదననెను. బాబా ప్రేమ మధురమైన పలుకులు విని నేను భావావేశమై మైమరచితిని. నా గొంతుక మార్చుకొని పోయెను. నా కండ్ల నీరు కారుచుండెను. నేను ఏడ్చుట మొదలెడితిని. వారిద్దరి దృశ్యములు ఒకటే అయినందున బాబాసాహెబ్ బుట్టి విస్మయమొందెను. ధనవంతుడగుట చేతను, చేతనైన అగుట చేతను అచటొక వాడను నిర్మించుటకు నిర్ణయించుకొని మాధవరావు సహాయముతో ఒక ప్లాన్ వ్రాసెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. కట్టుట ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమ్యుపరి గృహము, భూగృహము, బావి పూర్తియయ్యెను. బాబా కూడా లెండికి పోయినప్పుడు, తిరిగి వచ్చినప్పుడు కొన్ని మార్పులకు సలహాలను ఇచ్చుచుండెను. మిగిలిన పనియంతయు బాబాసాహెబ్ జోగును చూడమనిరి. అది నిర్మించునప్పుడు బాబాసాహెబ్ బుట్టికి ఒక ఆలోచన కలిగెను. చుట్టూ గదులుండి దాని మధ్యనొక విశాలమైన హాలులో మురళీధరుని ప్రతిమ ప్రతిష్ఠ చేయవలెనని శ్యామ్కు చెప్పెను. వాడ పక్కనుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ్ ఈ విషయము నడగగా బాబా అందులకు సమ్మతించి దేవాలయము పూర్తి కాగానే నేను అచట నివసించుటకు వచ్చెదను అని వాడవైపు చూచుచు వాడ పూర్తి పూర్తిమైన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను. మనమందరమచ్చట ఉందుము. అందరూ కలిసి మెలిసి ఆడుకొందుము. ఒకరినొకరు కౌగిలించుకొని సంతోషముగా ఉండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మధ్య మందిరం కట్టుట కది తగిన శుభ సమయము అని శ్యామ్ అడగగా బాబా సమ్మతించుటకు శ్యామ్ కొబ్బరికాయ తెచ్చి పగులగొట్టి పనిని ప్రారంభించిరి. కొద్ది కాలంలో పని పూర్తి అయ్యెను. మురళీధర్ విగ్రహం తయారు చేయుట ఆజ్ఞాపించిరి. అది తయారు కాగనుండగా కొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమునకు విడుచుటకు సిద్ధంగా నుండిరి. బాబాసాహెబ్ మిక్కిలి విచారగ్రస్తుడై యెను. నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన తన వాడ బాబా పాదములచే పవిత్రము కాదనియు, తాను మదుపు పెట్టిన లక్ష రూపాయలు వ్యర్థమగుచుననియు చింతించెను. కాని బాబా సమాధి చెందకముందే నన్ను రాతి మందిరంలో నుంచుడు అన్నట్లి పలుకు బాబాసాహెబ్ కేగగా అందరికీ ఊరట కలిగెను. సకాలమున బాబా పవిత్ర శరీర మధ్య మందిరంలో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధర్ కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడనియు, బుట్టి వాడయే సమాధి మందిరనియు అర్థము గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యము కాదు. తాను కట్టించిన వాడలో బాబా పవిత్ర శరీరము సమాధి అగుటచే బాబాసాహెబ్ బుట్టి మిగులు ధన్యుడు, అదృష్టశాలి. ఓం నమో శ్రీ సాయినాథాయ నమ సాయినాథాయ శాంతి శాంతి శాంతి. ముప్పది తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణము.